హాయ్ అండి, welcome to my channel. ఉద్యోగులకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగం సద్యోగం సంపాదించలేకపోయిన కొంతమంది మహానుభావులు ఉద్యోగుల జీతాలు ఎక్కువ తీసుకుంటున్నారు అంటూ ఏడుస్తూ ఉంటారు. కానీ నిజం తెలుసుకోవాల్సిన సమయం అయితే వచ్చేసిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ప్రభుత్వ ఉద్యోగుల ప్రజల కోసం అయితే పనిచేస్తూ ఉంటారండి. వాళ్ళు ప్రభుత్వానికి సేవలు అందిస్తున్నందుకు ప్రభుత్వం వారికి జీతం అయితే చెల్లిస్తుంది. అది ఉచిత పథకం కాదండి, అది వారి కష్టం, అర్హతకు చెల్లింపు. ఇక ఉద్యోగుల జీతాలు మన పన్నులతో వస్తున్నాయి అంటారు కొందరు. అయితే మీరే చెప్పాలి, మీకు ప్రభుత్వం ఇస్తున్న ఆసరా, అమ్మఒడి, రైతు భరోసా, వసతి దీవెన, వైద్య సేవలు ఇవన్నీ కూడా ఎవరి డబ్బుతో వస్తున్నాయి? ప్రతి నెల కూడా పన్నులు కడుతున్న ఉద్యోగులు డబ్బుతోనే కదా. ఉద్యోగం పొందడం అంటే కేవలం పరీక్ష రాయటం కాదండి, అది ఎన్నో సంవత్సరాల కృషి మరియు తెలివి, తపన ఫలితం అయితే ఉంటుంది. వేలల్లో కాదు లక్షల్లో పోటీ పడుతూ ఉంటారు. కానీ అర్హత ఉన్న కొద్ది మందికి మాత్రమే ఎంపిక అవుతారండి. ఇలాంటి ప్రతిభావంతులైనటువంటి వ్యక్తులకి మెరుగైన జీవితం ఇవ్వటం అనేది అది ఖచ్చితంగా ప్రభుత్వ బాధ్యత అవుతుంది. ప్రైవేట్ కంపెనీలు కూడా అదే చెబుతున్నాయండి, మంచి నైపుణ్యం ఉంటేనే మంచి జీతం వస్తుంది. అందుకే అనేక కంపెనీలు లక్షల్లో జీతాలు అయితే ఇస్తూ ఉంటారు. వాళ్ళు పిచ్చి వాళ్ళ కాదు కదా, వాళ్ళకి విలువ అనేది తెలుస్తుందండి. కానీ కొంతమంది మాత్రం, అందరూ కాదు, కొంతమంది మాత్రం ఒక ఉద్యోగి లంచం తీసుకుంటే అందరూ కూడా లంచగొండలు అంటారు. ఒక్కరు రియల్ ఎస్టేట్ చేస్తే కనుక అందరూ వ్యాపారులు అంటారు. ఇది ఏ న్యాయం అండి? ఇది పూర్తిగా అవివేకం అనే చెప్పవచ్చు. మీరు చేసే వ్యాపారాలకి పోటీగా ఉద్యోగులు వస్తేనే మీకు బాధ కదా. ఒక నిజాయితీ గల ఉద్యోగి నెలకి జీతం పొందుతాడండి. అందులో సుమారు 1.5 నెలల జీతం పన్నులుగా ట్యాక్సే చెల్లిస్తూ ఉంటారు. మరో 2 నెలల జీతం పిఎఫ్, ఏపీజీఎల్ఐ రూపంలో ప్రభుత్వానికి వెళ్తుంది. అంటే మొత్తం ఏడాదికి 3 నెలల కంటే ఎక్కువ డబ్బు ప్రభుత్వ ఖాతాలోనే చేరుతూ ఉంటుంది. మరి ఉద్యోగులు తప్ప మిగతా ఎవరు ఇంత నిజాయితీగా పన్నులైతే కడుతున్నారో చెప్పాలి. ఎకరాల కొద్ది భూములు, కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నా కూడా చాలామంది ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కూడా కట్టడం లేదండి. కానీ ఆ ట్యాక్స్ చెల్లించే ఉద్యోగుల డబ్బుతోనే మీరు ఆసరా, అమ్మఒడి, విద్యా దీవెన, చేయూత, రైతు బంధు, నిరుద్యోగ భృతి, ఇంకా పావల వడ్డీ రుణాలు, ఉచిత వైద్యాలు ఇవన్నీ కూడా పొందుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రశ్న ఇదేనండి, పని చేసి సంపాదించే ఉద్యోగి తీసుకుంటే తప్ప పని చేయకుండానే తీసుకుంటున్న వాళ్ళు గొప్పన అనేది చెప్పాలి. ఉద్యోగులు పని చేస్తారు, పన్నులు కడతారు, దేశానికి దోహదపడతారండి. అందుకే వాళ్ళు తీసుకుంటున్న జీతం వారి హక్కు, వారి గౌరవం కూడా అది. చివరిగా విమర్శ చేయడం చాలా సులభం అండి, ఎవరైనా చేయొచ్చు. కానీ వాస్తవాన్ని అర్థం చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఉద్యోగుల మీద పడి ఏడవడం అయితే ఖచ్చితంగా మానాలండి. వాళ్ళ దేశానికి ఆధారం, రాష్ట్రానికి బలం. వారిని గౌరవించాలి, విమర్శించకండి ఎవరు కూడా. ముఖ్యంగా చాలామంది ఈ భావనతో అయితే ఉంటారండి.
ఈ భావన అనేది నిజం కాదు. ఏది ఊరికే రాదండి. వారికేం సులభంగా ఉద్యోగాలు అయితే రాలేదు. ఉద్యోగాలు వారు కష్టపడితేనే వచ్చాయి. వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఏం ఫ్రీగా జీతాలు అయితే తీసుకోరు. వారి కష్టానికి తగిన ఫలితమై వాళ్ళకి లభిస్తుంది. ఎవరు కూడా ఈ విధంగా తప్పుగా అపార్థం అయితే చేసుకోవద్దు ఉద్యోగులు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.